అందరికీ నమస్తేనులా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇయ్యాలటి కులం కులం వార్తలతో మళ్ళీ నేను వచ్చేసిన. ఇయ్యాలటి హెడ్లైన్ చూద్దాం పరి.
రేషన్ కార్డులు పంచుతుంటే అయ్యింది లొల్లి, సబితమ్మకు అన్యాయం జరిగింది మళ్ళీ. కోమటిరెడ్డి సార్కుందట అసంతృప్తి, రేవంత్ రెడ్డి తోటి పెట్టుకుంటుండు రోజు పంచాయితీ. గింత బలం బలగం ఉందంటున్న KTR, అయినా ఎందుకు ఓడిపోతున్నది మన కారు. సురేఖక్కకు వచ్చింది కష్టం, అట్లా మాట్లాడితేనే మీకు నష్టం. నేడు జయశంకర్ సార్ జయంతి, చెప్పుదాం మనం శనార్థి. ఫ్రీ బస్సులో చెల్లదట ఆధార్ కార్డు, ఎందుకో చెప్తాడట మన కండక్టర్ సారు.
ఏడనన్న ఆటల పోటీలు పెడితే ఎవరుంటారు? చివరి దాకా గెలిచినోళ్ళు ఉంటారు కదా నుల్లా. అయితే ఒకరు గెలుస్తారు, ఇంకొకరు ఓడుతారు. గెలిచిన వాళ్ళను పిలిచి అప్రిషియేట్ చేస్తారు, ఏదన్నా ఒక ప్రైజ్ గిట్ల ఇస్తారు కదా నుల్లా. అంతే కదా నుల్లా. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అంతా రివర్సే నడుస్తుంది పో.
అవునుల్లా, గీ ముచ్చట అట్లే ఉంది మరి. మహేశ్వరం నియోజకవర్గంలో మంత్రి శ్రీధర్ బాబు సారు రేషన్ కార్డులు పంచుడు ముంగటేసుకున్నాడట. సరే మంచి పనే, ఎవరు కాదంటున్నారు సార్ మిమ్మల్ని ఇప్పుడు. కానీ ఆడేమైందో తెలుసా అనుల్లా? ఆడ గెలిచిన ఎమ్మెల్యే సబితమ్మను పిలవకుండానే ప్రోటోకాల్ పాటించకుండానే ఆమెను అవమానించిర్రట. దమ్ము ధైర్యం ఉంటే ప్రోటోకాల్ పాటించి కార్యక్రమాలు చెయ్యాలని అక్క అంటుంది. ఇక జరసేపు కాంగ్రెస్ కార్యకర్తలకు ఆమెకు కీసులాట కూడా అయిందటనుల్లా. వచ్చి రోడ్డు మీదకి వచ్చి ధర్నా కూడా చేసిందుల్లా. ఆమె మీద పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళని పిలిచి అక్కను పిలవకపోతే కరెక్టేనానుల్లా? బాధపడదా అక్క మరి?
కాంగ్రెస్ ఎమ్మెల్యే చిన్న కోమటిరెడ్డి సార్ కు ఏమైందో తెలియదు. సార్ మనసులున్నదంతా కక్కిండు రేవంత్ సార్ మీదకి, మస్తు గరం అవుతుండే నడుమ. ఇవాళ ఓ పెద్ద బాంబు వేసినంత పని చేసిండుల్లా. చలో పండి, చివరికి ఏమైందో అరుచుకుందాం.
మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నా కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం. ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు పని బతుకున్నాగా.
ఇన్నారు కదా అన్న గోస మరి. మంత్రి పదవి ఆయన వెనకొచ్చిన వాళ్ళకి ఇచ్చిర్రట, సార్కి ఇయ్యకపోతే బాధ కాదా? అందుకే గట్ల మాట్లాడుతుండు కావచ్చు సారు. హామీ కూడా ఇచ్చిండట, అందుకే ఎంపీ సీటు కూడా గెలిపించుకొచ్చిండట సారు. ఇప్పుడు గిట్ల ఫేటు ఫిరాయిస్తే సార్కు ఎంత కోపం రావాలే. ఆయన వెనకొచ్చిన జూనియర్లకు ఇచ్చిర్రట, సార్కి ఇయ్యలేదట. సార్కి కోపం వచ్చి ఇట్లా మనసులున్నదంతా కక్కిండుల్లా. వేరే పార్టీలకి వెళ్ళి వచ్చిన వాళ్ళకు ఇచ్చిర్రు, నేను మాత్రం పదవి కోసం ఎవరింటికి పోయి ఎవరి కాళ్ళు పట్టుకోను, కావాలంటే రాజీనామా అయినా చేస్తా అని సార్ మస్తు గరం గరం ఉన్నాడు మొత్తానికి రేవంత్ రెడ్డి సార్ మీద.
గింత పెద్ద బలం ఉంది, గింత పెద్ద బలగం ఉంది మనకు, ఎందుకు మరి ఎన్నికలు వచ్చినప్పుడు ఓడిపోతున్నాం? దానికి కారణం ఏందో వివరంగా మన KTR సార్ చెప్తున్నాడు. ఇక ఇందాం నడువురి.
భారతదేశంలో ఉన్న ప్రజల్లో అనుమానాలు ఏవైతున్నాయో ఓటింగ్ ప్రక్రియ సంబంధించి, ఈవీఎంలకు సంబంధించి వీటిని నివృత్తి చేయండి, ఈవీఎంలను తొలగించండి, రివిజన్ అనేది పద్ధతిగా పారదర్శకంగా చేయండి అని చెప్పి నొక్కి చెప్పాము. మరి బహుశా వారు తప్పకుండా కనీసం కొన్ని సూచనలైనా పరిగణలో తీసుకుంటారు, న్యాయం చేస్తారు, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతారు అనే విశ్వాసం మరి వ్యక్తం చేస్తా ఉన్నాం. Thank you.
గింత మంది మార్బలం గింత బలమున్న పార్టీ ఎందుకు ఓడిపోతుందో చెప్పిండు కదా. అగోనట అందుకే గిట్లా అయిపోయిందట. మళ్ళా గిట్లా కావద్దు అంటే సేమ్ కార్ గుర్తు లెక్క ఉన్న గుర్తులను, చపాతీ గుర్తులు, రోడ్ రోలర్ గుర్తుల్ని ఇయ్యొద్దని చెప్తుండు KTR సారు. ఇప్పుడు ఎంత గోసపడుతున్నాం, మళ్ళా గిట్లనే ఎత్తే మస్తు గోసపడతాం కదా అంటుండు సారు.
నన్ను ఎవ్వరు పట్టించుకుంటూనే లేరు. ఆఫీస్ లో నన్ను లెక్కనే ఎత్తలే. మా వీడియోలు ఎడిటింగ్ ఏమంటే మా రాజన్న ఏత్తనే లేడు. కెమెరా పెట్టమంటే మా నిక్కి వత్తనే లేడు. నాకు మస్తు బాధ అవుతుందిలా, నన్ను అస్సలు కతరి ఎత్తలేరు అసలు. ఆ గిట్లనే నా లెక్కనే ఉన్నది ఈ అక్క లెక్క కూడా. ఈ అక్క ఎవరో తెలిసింది ఆ చూద్దాం మరి.
అక్కకు మస్తు బాధ అవుతుందటనుల్లా. అక్క జిల్లా మంత్రాయే, కానీ అధికారులు ఆమె మాట లెక్క చేయకపోతే, అసలు అక్కను పట్టించుకోకపోతే అక్కకి ఎంత బాధ అవుతుందిలా. అక్క తెలిసి మాట్లాడుతుందో తెలియక మాట్లాడుతుందో తెలియదు, కానీ అక్క అక్కరక్కరాని మాటలైతే మాట్లాడుతుంది అప్పుడప్పుడు.
తెలంగాణ రాష్ట్ర సిద్ధాంతకర్త, తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా ధ్యేయంగా బతికిన మానీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సారే కదా మనకు స్ఫూర్తి. జయశంకర్ సార్ జయంతిని యాద్ చేసుకుందాం నేడు.
జయశంకర్ సారు బతికినన్ని రోజులు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసిండు, ఆరాటపడ్డాడు. సార్ను జీవితాన్ని పుస్తకాల్లో పాఠాలు పెట్టి సార్ను స్మరించుకున్నాం. ఇక సార్ యాద్ చేసుకొని మన బీఆర్ఎస్ పెద్ద పెద్ద లీడర్లంతా స్మరించుకున్నారు. సార్ జయంతిని పూలమాల వేసి జయంతి వేడుకల్ని నిర్వహించారు.
ఆధార్ కార్డు ఉంటే ఫ్రీ బస్ ఎక్కచ్చు అనుకున్నాం ఇన్ని దినాలు, కానీ ఇవాళ దగ్గర కార్డే పని చేయలేదట. బస్సుల అర్ధ గంట కండక్టర్ కు ఆ అక్కలకు పంచాదే నడిచిందట నుల్లా. అవునే అన్నా, ఎందుకు పని చేయలేదే వాళ్ళ ఆధార్ కార్డులు? నువ్వే చెప్పు జరా.
वो पुराना ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తానా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తానా, वो ఆధార్ కార్డ్. हाँ?
ఆ ఇదట అసలు ముచ్చట. కండక్టర్ సార్ చెప్పిన ముచ్చట విన్నారు కదా. ఇక గద్దికే పంచాది పెట్టుకున్నారట, గందికే చెల్లది అన్నారట. ఇది నిజామాబాద్ ఆర్టీసీ బస్ లా అయ్యిందట పంచాది. ఆధార్ కార్డు మీద ఆంధ్రప్రదేశ్ అని ఉంటే పనిచేయదని కలెక్టర్ అన్నాడట. ఇక దీంతో ఆమె కోపం వచ్చి ఆమె చేసే పంచాది పెట్టుకున్నదట. ఇక మరి చూసేటోళ్ళంతా ఇట్లా ఆంధ్రప్రదేశ్ అని ఉన్నదో ఏమో చూసుకొని జర మార్పించుకోరి, లేకపోతే ఇక గిట్లే అవుతుంది ఏనో కాడ.